అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. కీలక ఆదేశాలు జారీ చేసిన ఏపీ ప్రభుత్వం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి పెన్షనర్లందరికీ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఏపీలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందేలా ప్రభుత్వం కార్యాచరణ అయితే చేస్తుందండి. పెన్షన్ పంపిణీ క్రమబద్ధీకరణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని పెన్షన్ను నెల మొదటి రోజునే పంపిణీ చేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గత వైసీపీ ప్రభుత్వం పెన్షన్స్ను వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి పంపిణీ చేసింది. అయితే ఏపీలో ప్రభుత్వం మారాక సచివాలయ సిబ్బందితో ఈ పెన్షన్ అయితే ఇప్పిస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ చాలా వారితోనే కొనసాగించాలా లేదా అసలు వాలంటీర్లను ఏం చేయాలన్న విషయాన్ని పరిశీలిస్తుంది. సో అయితే ప్రభుత్వం ఏం చేసినా మాకు రావాల్సిన పెన్షన్ వస్తుంది కదా అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఏరియాల్లో నెల మొదటి రోజే 98% పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ప్రతి నెల ఫస్ట్ డే రోజే 100% పంపిణీ చేసేలా ప్రభుత్వం వర్క్ చేస్తుంది. అయితే కొంతమంది వృద్ధులు, వితంతువులు, వికలాంగుల ఉపాధి కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా పెన్షన్ అయితే ఆగిపోతుంది. అందుకే వారి కోసం కూడా సకాలంలో పెన్షన్ పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ అయితే చూపిస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా సవాళ్లను పరిష్కరించి అర్హులైన అందరికీ కూడా పెన్షన్ అందించేలా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరి పెన్షన్ విధానం ఏపీ ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక 2 నెలలు గడిచింది. ఈ 2 నెలల్లోనే మొదటి రోజునే పెన్షనర్లకు పెన్షన్లు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా సకాలంలో చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వానికి అయితే దక్కింది. కాబట్టి సో ప్రతి నెల కూడా ఆలస్యం లేకుండా 1వ తారీఖునే సామాజిక పెన్షన్లతో పాటుగా ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఇచ్చేలాగా కూడా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన పెన్షన్ సంబంధించి వచ్చిన అప్డేట్స్. ప్రతి నెల జీతాలు 1వ తేదీని జమ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.